ఆదివారం నల్గొండ మండలంలోని దండంపల్లీ గ్రామంలో శ్రీరాముని అక్షింతల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి అక్షింతలు పంపిణీ చేశారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడారు. ఆదివారం నల్గొండ మండలంలోని దండంపల్లీ గ్రామంలో శ్రీరాముని అక్షింతల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ కొన్ని వందల సంవత్సరాల చిరకాల కోరిక హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముని జన్మభూమి అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల యొక్క సహకారంతో నిర్మాణం జరిగిన అయోధ్యలోని భవ్యరామ మందిరం ఈ నెల జనవరి ఇరవై రెండున ప్రారంభిస్తున్న సందర్భంగా అయోధ్య రామ మందిరం ట్రస్ట్ వారు దేశవ్యాప్తంగా ప్రతి గ్రామానికి శ్రీ బాలరాముని యొక్క స్పర్శ అక్షంతలను, శ్రీరాముని చిత్రపటాన్ని ప్రతి గ్రామానికి, గ్రామంలోని ప్రతి కుటుంబానికి అందించాలనే సంకల్పంతో అక్షంతలను చిత్రపటాన్ని పంపించడం జరిగిందని తెలిపారు. పురవీధుల్లో శ్రీరాముని అక్షింతలను ఊరేగిస్తూ ఇంటింటికి అందచేయడం జరిగిందని, ఈ అక్షింతలను ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు అయోధ్య రామ మందిరం ప్రారంభం నాడు ప్రతి ఇంట్లో ఐదు దీపాలు వెలిగించి ఈ అక్షింతలను కుటుంబ సభ్యుల పైన చల్లుకుని ఆ యొక్క శ్రీరాముని ఆశీస్సులు పొందాలన్న ఉద్దేశంతో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచ్ చింతా పుష్ప సైదులు, దేవాలయ కమిటీ చైర్మన్ కొండ శ్రీనివాస్, ఉప సర్పంచ్ శ్రవణ్, హనుమాన్ శక్తి జిల్లా యువజన అధ్యక్షుడు రాజు, వార్డు నంబర్స్ వెంకన్న, లక్ష్మి, చింత యాదమ్మ, మేడబోయిన వెంకన్న, గోలి నరసింహ, శరత్, సమ్మక్క, బాలరాజు, లక్ష్మణ్, ముఖముల శివ, నరేష్, కిరణ్, విక్రమ్, మహేష్, శ్రీకాంత్, ఉత్సవ కమిటీ సభ్యులు తదితర భక్తులు పాల్గొన్నారు.
D J D J Pradeep Mane D J Suresh Donna from Balnagar.